చెప్పులతో సమానం. పాషన్న ఈరోజు ఏం సంపాదించలే, కానీ ఒక పేరు సంపాదించుకున్నాడు. రెండు రాష్ట్రాల్లో కూడా తెలియని కార్మికులు లేడు, అందరి పరిచయస్తుడు పాషన్న. కానీ కరోనా ఘాటున మాటున అతను చనిపోవడం జరిగింది. గత 4 సంవత్సరాల నుండి స్తూపం ఎలా కట్టాలని ప్రయత్నం చేస్తుంటే గుండాలు కడదామని కొంతమంది, ఇల్లందులో కడదామని కొంతమంది, ఇంకా రకరకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఈ అధికారులు కానీ, ఈ ప్రభుత్వం కానీ, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎక్కడ మనకు పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకోవడం జరిగింది. ఇది నక్సలైట్, పాషన్న అంటే ఒక నక్సలైట్, కానీ మేము పర్మిషన్ ఇయ్యం అనే లెవెల్లో వాళ్ళు అడ్డం పెట్టారు. అప్పుడు పార్టీకి ఆలోచించుకొని ఏం చేసామంటే, ఆయన తొలి అడుగు పడ్డది టైల్స్ రంగంలో పాషన్నది కాబట్టి టైల్స్ రంగం సంబంధించిన ఏరియాలో మనకు కడదాం స్తూపం అని చెప్పేసి బయ్యారం నుంచి మొదలు పెడితే ఈ ఇల్లందు వరకు మనం ప్రయత్నం చేసినాం ప్లేస్ కోసం. లాస్ట్కి మీ ఫ్యాక్టరీ పక్కనే మనకు స్థలం దొరికింది. దానికి కూడా చాలా అడ్డంకులు వచ్చినాయి. కట్టేటప్పుడు ఇసుక రానియకుండా ఆపుకున్నారు పోలీసు వాళ్ళు. ప్రభుత్వాలు, ఈ ఉన్న పాలకవర్గం కూడా సిమెంట్ రాకుండా, కంకర రాకుండా, ఏది రాకుండా కూడా చాలా ఇబ్బందులు పెట్టిండు. అన్న ఎప్పుడు అక్కడే ఉండి, రాత్రి పగలు అక్కడే ఉండి నీళ్లు కొట్టడం, దాన్ని కాపాడుకోవడం, ఆ సామాన్లు ఎత్తుకోపోకుండా చూసుకోవడం, ఇది రకరకాలుగా గత 4 నెలల నుంచి ఇవన్నీ ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. చివరికి ఇదే ప్రాంతంలో కట్టాల్సిందే అని చెప్పేసి మనం ఈ స్తూపం ఇక్కడ కట్టడం జరిగింది. నాకు తెలిసి సుమారుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద స్తూపం ఇక్కడ లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంత పెద్ద మనిషికి అలాంటి స్తూపం అవసరమే. చిన్న స్తూపాలు కట్టి వదిలేసుకోవచ్చు జనరల్గా అయితే, అది 25,000, 20,000, 30,000 అయిపోద్ది. కానీ అంత పెద్ద నాయకుడికి ఈ చిన్న స్తూపం కాదు, మినిమం 50,000 అడుగుల ఎత్తున కట్టాలి అనే ఉద్దేశంతో మనం ఇది కట్టడం జరిగింది. ఇది కట్టిన తర్వాత ఇక్కడికి ఈ స్తూపావిష్కరణకి వేల మంది వస్తారు, హమాలీ కార్మికులు వస్తారు, మోటార్లు వస్తారు, పర్మనెంట్ కార్మికులు వస్తారు, ఇతర ప్రజలు వస్తారు, రెండు జిల్లాల నుంచి వస్తారు. కానీ అతను ఎక్కువ ప్రేమించేది మీ టైల్స్ రంగానికి. మీలాంటి కార్మికులు రాకపోతే ఎంత గిల్టీ ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. బాధలు అందరికీ ఉంటాయి, సమస్యలు అందరికీ ఉంటాయి, అవి పరిష్కారం అయితే ఒకప్పుడు. ఆయన ఎందుకు పోయిండు? ఈ భారతదేశంలో కానీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒకటే విప్లవ పార్టీ ఉండాలి, ఒకటే కార్మిక సంఘం ఉండాలి, విప్లవ కార్మిక సంఘం ఉండాలి అని చెప్పేసి గుంటూరుకు పోయిండు. ఆడ చర్చలో పాల్గొన్నాడు. అప్పుడే కరోనా వచ్చింది, చనిపోయిండు. అదే అనుగుణంగానే ఈ రెండు పార్టీ కలిసినాయి. ఇప్పుడు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఒకటే యూనియన్, IF ఒకటే, ఎమ్మెల్యే పార్టీ ఒకటే. కానీ రకరకాల కొంతమంది అది వేరే అంశం. అందరి కళాల దోషంతో ఆయన పోయిండు, అమరుడైండు. అందుకనే ఈ స్తూపం కడుతున్నాం. కాబట్టి మీరు ఎన్ని ఆ రోజు 15వ తారీఖున మీ పక్కనే ఫ్యాక్టరీ పక్కనే కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా ఏ రకాలు ఉన్నా అవన్నీ పక్కకు పెట్టేయండి. పోయిన అన్న తిరిగి రాడు, భౌతికంగా మన ముందు లేడు, కానీ అతని ఆశయాలు మన ముందున్నాయి. ఎవరి కోసమైతే కష్టపడ్డాడో, ఎవరి కోసమైతే తపన పడ్డాడో, ఒక సెంటు భూమి లేదు ఈ రోజు ఆయనకి. లేస్తే కార్మిక వర్గమే.
అలాంటి బాధపడుతున్న అన్న రేపు 15వ తారీఖు మన కార్యక్రమం పెట్టుకున్నాం. ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచించి ఆ కార్యక్రమానికి విజయవంతం చేయాలి. పూలు చల్లాలి, నివాళులు అర్పియాలి, అప్పుడు అతని ఆత్మ శాంతి కలుగుతుంది. అలాంటి ఏమీ జరగకుండా ఇంకో అది రాలేదు, ఇంకో ఇది రాలేదు అని రకరకాలు పెట్టుకుంటే మళ్ళీ ఆ కార్యక్రమాలు చేయలేం, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి చేస్తాం. కానీ రేపు జరిగే 15వ తారీఖు జరిగే కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు కార్మికులు, ఆంధ్ర నుంచి వస్తున్నారు కార్మికులు. కానీ మీరు ఆ రోజు కార్యక్రమం తప్పకుండా రావాలని చెప్పేసి, ఎన్ని విభేదాలున్నా మనందరికి నాయకుడు ఆయనే, మనందరి నాయకుడు ఆయనే, మాకు కూడా అందరి నాయకుడు ఆయనే, మనందరి గురువులు ఆయనే. ఆయన దగ్గర మేము ఓనమాలు నేర్చుకున్నాం, క్రమశిక్షణ నేర్చుకున్నాం, ఎట్లుండాలని నేర్చుకున్నాం, సంఘం ఎట్లా నడపాలని నేర్చుకున్నాం. ఇప్పటిదాకా చెక్కు జరగకుండా అదే పని నడిచి చేస్తున్నాం, నిలబడ్డ ఉన్నాం ఇప్పటిదాకా కూడా. కానీ మీరందరూ ఆ రోజు 15వ తారీఖు జరిగే స్తూపావిష్కరణ, బహిరంగ సభ, ర్యాలీకి అవసరమైతే సంఘం కూడా ఆలోచిస్తుంది. ఆ ఒక్కరోజు ఫ్యాక్టరీ బంద్ పెట్టాలని కూడా, బంద్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ సహకరిస్తే అది కూడా అయిపోతుంది. చాలామంది దాతలు సహకరించిండ్రు. ఒక కార్మికుడు 200 ఇస్తాను అన్నాడు, ఒక కార్మికుడు 250 ఇస్తాను, ఎంత ఇచ్చినా తీసుకున్నాం. సుమారు 10 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది దానికి. 150 కాదు లెక్క కాదు, మీ పాషన్నకు ఎంత ఇస్తావు ఇచ్చుకో. ఆ విధంగా సభ్యతలు వసూలు చేసుకొని, ఫండ్ వసూలు చేసుకొని ఈ స్తూపాన్ని మనం కట్టినాం. కాబట్టి మీరందరూ ఆ 15వ తారీఖు జరిగే కార్యక్రమానికి వస్తారని అన్ని ఫ్యాక్టరీలో ప్రచారం చేస్తున్నాం. అందరూ కూడా సానుకూలంగా స్పందించిండ్రు. అన్న ఏది ఏమైనా పాషన్న మన అందరి వాడు కాబట్టి మేము వస్తాం బరాబరుగా, మన సమస్యలు ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఈ స్తూపావిష్కరణ మీ గ్యారంటీగా వస్తాం అని చెప్పి హామీ ఇచ్చిళ్ళు. రేపు అందరూ వస్తారని కాబట్టి మీరు కూడా ఆ 15వ తారీఖు జరిగే కార్యక్రమం రావాలని కోరుతూ, పేరు పేరున అందరినీ కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తుంటాను.